చాలండి, మిమ్మల్ని ఫోటోల్లో చూడటమే. బాగున్నారా? చాలని చెప్పాను కదా, అయినా వడ్డీ చేస్తారండి. నేనంటే చిన్నపిల్లనా? ఎంత నా తెలీదా? అన్నయ్య మిమ్మల్ని స్పెషల్గా అడిగినట్టు చెప్పమన్నాడండి.
పప్పు.
అవి వేయండి. ఆడు మీ ఫోటో చూసిన దగ్గర నుంచి తెగ లవ్ చేసేస్తున్నాడు. పప్పు చాలా బాగుంది, వదించేశారా?
ఇదా, దీనికి కాఫీ పెడతావా రాదు.
పర్లేదు, అన్నయ్య కాఫీ తాగడు, ఎప్పుడూ టీనే. ఆయ్.
వీడే ఇలా ఉన్నాడంటే వీడు అన్నయ్య ఎలా ఉంటాడు?
ఎరా అంతా ఓకేనా?
ట్యాంకులో డీజిల్ ఉంది, టైర్లో గాలి ఉంది, బండి కండిషన్లో ఉందండి.
స్టీరింగ్ ముందు మాత్రం డ్రైవర్ లేడు. యాతావా ముందాడు ఎక్కడున్నాడో చూడు. రేపు 11ంటికి పెళ్ళి, 6ంటికల్లా బస్సు అంతర్వేదిలో లేదనుకో 6:05కి నీ సావు. <laughs>